రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ప్రజాభవన్లో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తెలంగాణ పద్మశాలి సంఘం అధ్యక్షులు కోసికే యాదయ్య, మాజీ మార్కెట్ చైర్మన్ శ్రీశైలం బోర్డు అన్నదాన సత్రం అధ్యక్షులు తిరుపతి అన్నదాన సత్రం అధ్యక్షులుగా 20 ఏళ్లు పనిచేసి టీఆర్ఎస్ ప్రభుత్వం కీలకమైన పదవులు పొంది కేసీఆర్, కేటీఆర్ తమ పద్మశాలి కులానికి ఏమీ ఒరగబెట్టింది లేదు. టీఆర్ఎస్ పార్టీ మాయమాటలు తప్ప 10 సంవత్సరాల్లో దోచుకొని తిన్నది తప్ప తండ్రి కొడుకులు బిడ్డ అల్లుడు వాళ్ల కుటుంబమే బాగుపడింది అని ఎద్దేవా చేసిన కోశిక యాదయ్య.
గోషిక యాదగిరి పద్మశాలి, తెలంగాణ పద్మశాలి సంఘం అధ్యక్షుడిని, మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ హైదరాబాద్, శ్రీశైల అన్నసత్రానికి ఉపాధ్యక్షుడు, పద్మశాలి అన్నసత్రం తిరుపతికి ఉపాధ్యక్షుడిని, అఖిల భారత పద్మశాలి అన్నసత్రం భద్రాచలానికి అధ్యక్షుడిని. నేను పద్మశాలి సమాజంలో విశేషంగా సేవ చేస్తూ ఉన్నా.
జర పైకి లేపు.
మరి ఈనాడు బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్, అదేవిధంగా మన ఆయన పేరేదో ఉండే, వారి మాటలతోటి బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది తలసాని శ్రీనివాస్ యాదవ్ సమక్షంలో.
బియర్.
మరి పద్మశాలీలకు చేనేత కులానికి 5 ఏళ్లలో 800 కోట్ల బడ్జెట్, 892 కోట్ల బడ్జెట్ పెట్టి కేవలము 800 కోట్లు, అది కూడా సిరిసిల్లకు ఒక నియోజకవర్గానికే బతుకమ్మ చీరల పేరు మీద ఇవ్వడం జరిగింది. మిగతా చేనేత కులానికి ఎక్కడ కూడా సంక్షేమ కార్యక్రమాలు పట్టించుకోలేదు. మరి చేనేత వర్క్ షెడ్లకు కూడా మొత్తానికే తీసేసిర్రు. అన్నీ మాటలు చెప్పడం తప్ప బీడి బిచ్చం కళ్ళుద్దరనే ముచ్చట్లే చెప్పిండు. కానీ నిజమైన సేవ చేసే కార్యక్రమాలు పద్మశాలి సమాజానికి చేయలేదు. రాజకీయంగా కూడా ఎమ్మెల్సీలు ఇస్తాన్నాడు, రాజ్యసభలు ఇస్తాన్నాడు, మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇస్తామని చెప్పి ఏ ఒక్క సీటు కూడా పద్మశాలి సమాజానికి కేటాయించలేదు. రాజకీయంగా మాకున్నటువంటి అత్యధికంగా ఉన్న పద్మశాలి సమాజం ఏదైతే ఉన్నదో, మరి ఆ పద్మశాలి సమాజం ఉన్న ప్రాంతాలలో ఈనాడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పద్మశాలి సమాజం కూడా ఆలోచించి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో మరి ఈనాడు పద్మశాలి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, కులగణన కార్యక్రమాన్ని అసెంబ్లీలో పెట్టి బడ్జెట్ కూడా కేటాయించడం చాలా శుభపరిణామం. కాబట్టి పద్మశాలి సమాజం అందరం కూడా కాంగ్రెస్ వైపు ఉండాలని చెప్పి నా అభిప్రాయం తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో 5 ఏళ్ళు గవర్నమెంట్ తప్పకుండా ఉంటుంది. కాబట్టి మనం పని తీసుకోవాల్సిన అవసరం ఉంది. చేనేత కానీ మరి అత్యధికంగా వెనుకబడి ఉన్నటువంటి పద్మశాలీలకు కూడా న్యాయం జరిగేటందుకు మనం రేవంత్ రెడ్డితోటి, ముఖ్యమంత్రితోటి కలిసి మన సమస్యలు అన్నీ కూడా మరి చెప్పి మనకున్న సమస్యలను తీర్చుకునే విధంగా మన ప్రయత్నం ఉండాలని చెప్పి కోరుకుంటూ మనం అందరం కూడా కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులను గెలిపించాలని ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సామాజిక వర్గానికి న్యాయం చేయకుండా మరి ఎల్మ కులమైనటువంటి కేసీఆర్, చంద్రశేఖర్ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళనే డెవలప్ చేసుకుంటూ రాజకీయంగా కూడా పద్మశాలిని అనగదొక్కే కార్యక్రమం చేసిండు. కాబట్టి ఈనాడు మల్రెడ్డి రంగారెడ్డి ఎమ్మెల్యే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం అయ్యింది.